Hi friends, welcome to Mokshasri kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దోసకాయ చింతతొక్కు పచ్చడి. ఎండుమిరపకాయలు, దోసకాయ, చింతతొక్కు కలిపి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ పచ్చడి చేయడం రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది ఈ పచ్చడి. ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూను పుచ్చగింజలు, అలాగే 1 టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూను మినప్పప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని మంటని సిమ్లోనే పెట్టుకొని సగం వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత మనకి ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూనే వేయించుకోవాలండి. ఏవి కూడా మాడిపోకూడదు. మాడిపోతే మనకి పచ్చడి అంత టేస్ట్ ఉండదండి, చేదు వచ్చేస్తుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి కలుపుకుంటూ ద్వారగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు వేగాయి కదా, పక్కకు తీసేసుకుందామండి. అలాగే ఇలా అయితే వేయించుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మీ స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేసుకొని ద్వారగా ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఎక్కడ కూడా మనకి ఏవి మాడిపోకూడదు. అలాగే గుప్పెడు కరివేపాకు కూడా వేసి కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోండి. మనకి ఇలా అయితే వేగాలండి. మనకి వేగిపోయాయి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని 10 నిమిషాల పాటు అలా వదిలేయండి. ఇది పూర్తిగా చల్లారిపోవాలి. కరివేపాకు క్రిప్సీగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనము ఈ పచ్చళ్ళకి ఒక దోసకాయ తీసుకుందామండి. ఇది శుభ్రంగా కడుక్కొని కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చేదు ఉంటుంది కాబట్టి చెక్ చేసుకోండి. అలాగే మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకుందామండి. 1 టేబుల్ స్పూను కల్లుప్పు వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. అలాగే ఎండుమిర్చి ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి కూడా వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతతొక్కును వేసుకొని, చింతతొక్కు మనకి ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే మనకి దోసకాయలో పులుపు ఉంటుంది కాబట్టి నేను తీసుకున్నది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే దోసకాయ ముక్కలు 5 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. పచ్చడి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొంచెం వాటర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఒక ఉల్లిపాయ ముక్కలండి సన్నగా తరిగి స్పూన్తో కలిపేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, మనకి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బౌల్ తీసుకొని బౌల్లోకి సర్వ్ చేసేసుకుందామండి. చూసారా, మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి, ఇలా పలుకు పలుకుగా గ్రైండ్ చేసుకోవాలి. తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ ఉంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో రుబ్బుకోండి, పచ్చడి ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for all.